సింధులోయ నాగరికత ప్రజలకు ఏ దేశంతో వర్తక సాంస్కృతిక సంబంధాలు ఉండేవి? సింధులోయ నాగరికత ప్రజలకు ఏ దేశంతో వర్తక సాంస్కృతిక సంబంధాలు ఉండేవి? China, Sri Lanka, Afghanistan, Burma. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి చూడండి. తొమ్మిదవ ప్రశ్న, సింధులోయ నాగరికత ప్రజలకు ఏ దేశంతో వర్తక సాంస్కృతిక సంబంధాలు ఉండేవి? China, Sri Lanka, Afghanistan, Burma. Option C Afghanistan. Option C is the right answer. 11వది option C. 12వ ప్రశ్న, హరప్పా నాగరికత కాలంలో ముఖ్య రేవు పట్టణం. ముఖ్య రేవు పట్టణం. హరప్పా నాగరికత కాలంలో ముఖ్య రేవు పట్టణం Sutkagen Dor, Kalibangan, Dholavira, Lothal. Very good answer అండి. Lothal is the right answer. Option D is the right answer. 13వ ప్రశ్న, హరప్పా వాసులు ఏ సముద్రంపై పడవల మీద ప్రయాణించేవారు? హరప్పా వాసులు ఏ సముద్రంపై పడవల మీద ప్రయాణించేవారు? అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, ఎర్ర సముద్రం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ ఏ అరేబియా సముద్రం is the right answer. Arabia సముద్రం. 14వ ప్రశ్న, హరప్పా ప్రజలు ఎవరిని పూజించేవారు? హరప్పా ప్రజలు ఎవరిని పూజించేవారు? అమ్మ తల్లి, అభితల్లి, అనితల్లి, చిన్ను తల్లి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. అమ్మ తల్లి is the right answer. Option A is the right answer. Very good answer. 15వ ప్రశ్న, 15వ ప్రశ్న, సర్పలేఖనం అనగా ఎడమ నుంచి కుడికి రాయడం, ఎడమ నుంచి కుడి తర్వాత కుడి నుంచి ఎడమకు రాయడం, కుడి నుంచి ఎడమకు రాయడం, కుడి నుంచి ఎడమకు తర్వాత ఎడమ నుంచి కుడికి రాయడం. Very good answer. ఎడమ నుంచి కుడికి తర్వాత కుడి నుంచి ఎడమకు రాయడాన్ని సర్పలేఖనం అంటారు. Option B is the right answer. 16వ ప్రశ్న, హరప్పా లిపికి పోలిక ఉన్న ప్రాచీన లిపి గల నాగరికత. హరప్పా లిపికి పోలిక ఉన్న ప్రాచీన లిపి గల నాగరికత చైనా నాగరికత, గ్రీక్ నాగరికత, ఈజిప్టు నాగరికత, రోమన్ నాగరికత.
ఆప్షన్ ఏ కాదండి, చైనా నాగరికత కాదు, ఈజిప్టు నాగరికత. Option C is the right answer. 17వ ప్రశ్న, హరప్పా నాగరికత ఏ సంవత్సరంలో జరిగిన తవ్వకాలలో బయటపడింది? హరప్పా నాగరికత ఏ సంవత్సరంలో జరిగిన తవ్వకాలలో బయటపడింది? 1920, 1921, 1922, 1923. 21 కాదండి, 22, 1922. Option C is the right answer. 18వ ప్రశ్న, హరప్పా నాగరికత విరసిల్లిన కాలం? క్రీస్తుపూర్వం 2000, క్రీస్తుపూర్వం 3000, క్రీస్తుపూర్వం 1500, క్రీస్తుపూర్వం 3500. వెరీ గుడ్ ఆన్సర్ అండి, క్రీస్తుపూర్వం 3000. హరప్పా నాగరికత విరసిల్లిన కాలం క్రీస్తుపూర్వం 3000 సంవత్సరం. 19వ ప్రశ్న, హరప్పా ప్రజలు ఆరాధించిన దేవుడు? ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, పశుపతి. హరప్పా ప్రజలు ఆరాధించిన దేవుడు. వెరీ గుడ్ ఆన్సర్ అండి, option D Pashupati. Very good answer, Pashupati is right answer. 20వ ప్రశ్న, హరప్పా ప్రజల లిపి ఏ ప్రజల లిపి? బొమ్మల లిపి, గువ్వల లిపి, చుక్కల లిపి, గీతల లిపి. వెరీ గుడ్ ఆన్సర్ అండి, ఆప్షన్ ఏ బొమ్మల లిపి is the right answer. Good answer, good answer, very good.